అందువల్ల ఇవాళ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు సింగరేణిలో ఎలక్షన్లు జరగలేదు. అంటే కార్మిక వర్గంలో వ్యతిరేకత ఉంది, రేపు ఎన్నికలు జరిగితే ఓడిపోతాం, ఓడిపోతే రేపు నాలుగు జిల్లాలలో మళ్ళీ ఎఫెక్ట్ పడతారంటే భయం తప్ప ఇంకోటి ఉందా అని చెప్పి అడుగుతున్నా. ఆలోచన చేయండి సింగరేణి కార్మికులారా, సింగరేణి కార్మికులారా, నేను చెప్పే విషయాల మీద నేను ఎక్కడంటే అక్కడ చర్చకు సిద్ధంగా ఉన్నా. పేపర్లను కబ్జా పెట్టుకొని, ఛానళ్లను కబ్జా పెట్టుకొని, చివరికి చిన్న చిన్న సోషల్ మీడియా నడుపుకుంటోళ్ళు, యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటోళ్ళు పాపం వాళ్ళను కూడా ఏ నీ ఛానల్ బంద్ అవుతుంది బిడ్డ, నీది నువ్వు పోస్ట్ పెడితే నేను తీసుకుపోయి జైల్లో పెడతాం బిడ్డ అని చెప్పి భయపెట్టించి చేస్తే ఇవాళ కెసిఆర్ చెప్పిందే నిజం అనుకుంటారు, కెసిఆర్ చేసిన పనే చాలా గొప్పగా అనుకుంటారు, ఆహా ఓ అనే పరిస్థితి వచ్చింది. నిజంగా జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితులు సమాజానికి తెలియకనా, తెలిసినా స్పందించకనా తెలంగాణ ప్రజలు ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నాను. దయచేసి ఆలోచన చేయండి. మనకున్న ఏకైక వనరు మనకు ఉద్యోగాల కల్పన, సంపద సృష్టి, నాలుగు జిల్లాలకు అన్నం పెట్టేటువంటి సింగరేణిని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇవాళ సింగరేణి కార్మికులు వాళ్ళని అల్లుకొని జీవించే ప్రజలు ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. టక్కు టమారా విద్యలు ప్రదర్శిస్తారని చెప్పిండు, అవన్నీ ప్రదర్శించే వ్యక్తి కెసిఆర్. అందుకని ఆ టక్కు టమారా విద్యలో భాగంగానే ఇవాళ నీ కోయలు కూడా వెళ్ళిపోతుంది, నీ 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 జలగం వెంకట్రావు పోతుంది, నీ కే నీ శ్రావణిపల్లి పోతుంది, నీ కేకే సిక్స్ పోతుంది. ఇవాళ ఈ రెండు నిజంగా ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. మొత్తం సింగరేణి చేతిలో ఉన్నటువంటి మైన్ల రిజర్వ్స్ వాల్యూ పద్నాలుగు మిలియన్ పద్ పద్నాలుగు వందల మిలియన్ టన్నులు. ఇంతకుముందు చెప్పిన ఒక న్యూ పాత్రపద, ఒక్క నైనీ బ్లాక్, దాని రిజర్వ్స్ పద్దెనిమిది వందల మిలియన్ టన్నులు. ఇవాళ ఈ ఇది వీళ్ళు కనుక ఆ రెండు కూడా వదిలిపెట్టి ఈ మున్న ఉన్న శ్రావణపల్లి కేకే సిక్స్ కనుక వదిలిపెడితే ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత సింగరేణి దగ్గర మళ్ళీ కోల్ తీయడానికి మైన్స్ లేవు. చాలా ఇంపార్టెంట్ అది. అంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాలలో ఈ సింగరేణిని మూతేసే ప్రయత్నం చేస్తాడు. ఇంత నలభై మూడు వేల మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో, ఇంత ముప్పై వేల మంది కార్మికులు అవుట్ సోర్సింగ్ కాతో అంతో ఇంతో బతున్నారో, వాళ్ళని అల్లుకొని ఒక లక్షల కుటుంబాలు ఈ ప్రాంతంలో బతున్నారో వాళ్ళ బతుకులో మట్టి కొడతారు, గుర్తుపెట్టుకోండి. ఆలోచన చేయండి.